మాచర్ల పట్టణంలో వైఎస్సార్ కాంగ్రెస్‌పార్టీ ప్లీనరీ సమావేశంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ని కుతంత్రాలు, ఎన్ని కేసులు ఇరికించినా భయపడేది లేదని అన్నారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని, ఇప్పుడు ఎంత బాధపడ్డామో రానున్న రోజుల్లో బదులు తీర్చుకుంటామని హెచ్చరించారు. అప్పటి వరకు కార్యకర్తలు మనోధైర్యం కోల్పోకుండా ఉండాలన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం నాలుగు అంశాలపై తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు అనిల్ కుమార్ యాదవ్, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, డైమండ్ బాబు, బొల్లా బ్రహ్మనాయుడు, మేరుగు నాగార్జున, కావటి మనోహర్ నాయుడు, అన్నాబత్తున శివకుమార్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యులకు, మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో అరాచకం జరుగుతూ ఉంది. తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చేసే అన్యాయాలు, వాళ్ళు చేసే దందాలు మనం ప్రశ్నిస్తున్నామని, ఏదో రకంగా మనల్ని వంగ తీసుకోవాలని, బెదిరియాలని, వాళ్ళకు అడ్డు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తప్పుడు కేసులతోటి ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, వీళ్ళు కాదు, వీళ్ళ తాతలు కాదు, వీళ్ళ ముత్తాతలు దిగు ఒక్కటి కాదు, ఎన్ని కేసులైనా పెట్టుకోండి. ఈ నియోజకవర్గంలో ఉండే మన మంచినీళ్లు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నాం, మన పొలాలకు నీళ్లు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నాం. మనం బోర్లు వేసుకొని మనం బోర్లు పడక అప్పులు పాలై రైతులందరూ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట తీసుకున్నాను. జగన్మోహన్ రెడ్డి మాటగా నేను చెప్తా ఉన్నాను, వరికపూడి సెల ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే ఖచ్చితంగా పూర్తి చేసి రైతులకి ఇద్దామని జగన్మోహన్ రెడ్డి మాటగా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇది మొదటి తీర్మానంగా మనం తీర్మానం చేసి ఉన్నత చదువులు చదువుకోవడానికి ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రధానమైన మన Palnadu ప్రాంతంలో అభివృద్ధి చెందడానికి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించడం జరిగింది. ఈ ప్లీనరీలో పెద్దల సమక్షంలో తీర్మానం చేసి ఖచ్చితంగా నాకు పంపించు, మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే ఇవన్నీ కూడా చేద్దామని కూడా జగన్మోహన్ రెడ్డి మాటగా మీకు చెప్తా ఉన్నాను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనమందరం సమన్వయంతో ఉందాం, టైం కోసం చూద్దాం. ఎక్కడా కాదు, ఎవరు కూడా మనల్ని ఏమి చేయలేరు. నేను చెప్తా ఉన్నాను, ఎవడి ఎవడి ఒడిదూపులకు కూడా భయపడే